హాయ్, నమస్తే, All in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన దద్దోజనం అయితే తయారు చేద్దాం. దీనికోసం 250 గ్రాములు రైస్ తీసుకున్నాను. దానికి రెండింతలు వాటర్ అయితే తీసేసుకుని 2 విజిల్స్ కుక్కర్లో పెట్టేసుకున్నాను. దద్దోజనంలోకి పెరుగైతే ఈ విధంగా పలచగా అయితే చిలుక్కోవాలి. వాటర్ అయితే వేయవలసిన అవసరం లేదు, మజ్జిగనే మనం సల్లకాం పెట్టి చిలుక్కోవడమే. ఈసారి అయితే దద్దోజనం కోసం పోపు అయితే వేసేసుకుందామండి. 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని కాస్త జీడిపప్పు వేసుకుని రోస్ట్గా అయ్యేదాకా వేపించేసుకోవాలి. అందులోనే 1 స్పూన్ ఆవాలు, అలాగే 1 స్పూన్ జీలకర్ర, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, 3 రెమ్మల కరివేపాకు వేసుకుని మనమైతే వేపుకోవాలండి పోపు. 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినపప్పు కూడా వేసుకుని వీటిని కూడా చక్కగా మనమైతే గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపేసుకోవాలి. ఈసారి అయితే మనం ఉడకబెట్టుకున్న రైస్ని వేరే బౌల్లోకి అయితే తీసేసుకుని అందులో మనం ముందుగా రెడీ చేసుకున్న మజ్జిగనైతే వేసేసుకుందామండి. తర్వాత అయితే మనం రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకుని మనం ముందుగా వేపుకున్న పోపు దినుసులను అన్నిటిని కూడా వేసేసుకుని చక్కగా అన్నీ కలిసేటట్టుగా మిక్సింగ్ చేసేసుకోవాలండి. ఆ తర్వాత అయితే మనం పాలు కూడా వేసుకుని కలుపుకోవాలండి. ఉప్పు వేసిన వెంటనే అయితే పాలు మాత్రం వేయొద్దు, కాస్త కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర అయితే పోపులో వేపలేదండి, పైన వేసాను. ఇవి కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకుంటే మనం ఇంకా అమ్మవారికి అయితే దద్దోజనం నైవేద్యంగా పెట్టేసుకోవచ్చండి. చూడండి, చూస్తుంటేనే మనకి తినాలనిపిస్తుంది కదా. నేనైతే అమ్మవారి కోసం అయితే ఈ చీర అయితే తీసుకున్నానండి. మీకు నచ్చిందా, ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి ఈ శారీ అయితేని. ఇది లంగావోణి టైప్ శారీ అండి, కాటన్ శారీయే తీసుకున్నాను. ఇంకెందుకు ఆలస్యం, అమ్మవారికి అయితే ఈ చీరను అయితే అలంకరించేద్దామండి. అమ్మవారి దయ మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఉంటానండి మరి, బాయ్.